A1TV Telugu News, నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో వివిధ ప్రాజెక్టు నిర్మాణాల ఏర్పాటుకు కేంద్రం ప్రభుత్వం నుండి ఆరు వేల ఆరు వందల కోట్లు పార్లమెంటు సభ్యులు లోక్సభ ప్యానెల్ స్పీకర్ Teneti Krishna Prasad తెలిపారు. బాపట్ల మండలం గుడిపూడి గ్రామం నందు రెండు కోట్ల NABARD నిధులతో మూడు కిలోమీటర్లు Panchayat Raj ద్వారా నిర్మాణం చేపట్టే రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర వర్మతో కలిసి ఎంపీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ బాపట్ల పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో వివిధ రకాల ప్రాజెక్టుల నిర్మాణాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నుండి ఆరు వేల ఆరు వందల కోట్లు తీసుకువచ్చి రైల్వే, ఎన్ హైవే, ఆక్వా ప్రాజెక్టుల నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Panchayat Raj శాఖ అధికారులు, గ్రామ సర్పంచ్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బాబాపాలెం ఆ ఊరు నీళ్ళు మొత్తం ఇటే వచ్చింది అనమాట. వరద వచ్చిన.
బట్ ఎస్డీఆర్ఎఫ్ లో బోట్ కింద సెవెన్ పెట్టారు. మొత్తం నీళ్ళు వచ్చేస్తుంది కదా, ఎందుకు చేయకూడదు? ఇక్కడ మీరు కావాలంటే this part ఈ భాగం వాడుకోవచ్చు. ఎందుకంటే దిస్ పైన ఇంకా క్లియర్ ఎక్కడో అక్కడ అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి, వన్ బై వన్ క్లియర్ అవుతుంది. ఎనీవేస్ ఇంకా ఫ్యూచర్ కూడా ఇది నీళ్ళు వస్తూ ఉంటుంది. ఇప్పుడు త్రీ బై సిక్స్ చూస్తాం.
జాతీయ గీతాన్ని మహాకవి